ఏం మస్తాన్ బుద్ధి ఉందా లేదా నీకు? మంచి పెరిగినా కానీ బుద్ధి లేదు.
నువ్వు నీకు అసలుకి మానవత ఉందా?
చెప్పనానికి
నువ్వు మనిషి అసలుకి.
ఏ నువ్వు నా గురించి మాట్లాడేదేంది? నా నీకు తెల్లనా నా గురించి?
అసలుకి నువ్వు నా గురించి మాట్లాడాలంటే నువ్వు కోల్పోయినావు ఎప్పుడు, నువ్వు లేవు.
నా అవన్నీ పెట్టుకోకూడదు నువ్వెంత.
ఈ కాదు, మీరు ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, ఎందుకు అట్లా కొట్లాడుకొని వస్తున్నారు?
అన్నా చెప్పన్నా, ఆ బుద్ధి పెట్టనా, గడ్డి పెట్టనా కొంచెం.
అది కాదు.
మస్తాన్ నువ్వే నమ్మద్దన్నా నువ్వు.
అన్నా డబ్బులు తీసుకుంటే ఈడు, ఇంటికాడికి ఎప్పుడన్నా పికప్ చేసుకోమంటే చేసుకోడు. ఎంత ఇబ్బంది పెడతాడంటే బా, మొన్న ఏదో బయటికి పోయినామన్నా, ఒక్క రూపాయి తెలియదన్నా, రూపాయి చిల్లర అడిగితే ఇయ్యలేదన్నా, రూపాయి అన్నా.
నా నా దగ్గర లేవు నా టైంలో, ఈఎంఐ కట్టాకే సరిపోయినాయి నా డబ్బులన్నీ.
ఏం శివ,
ఆ టైంలో అడిగితే అట్లా.
నువ్వు ఆ అమ్మాయి కట్టేదానికే సరిపోతాయిలే, నువ్వు అన్ని ఈఎంఐలు కట్టిన ఈఎంఐలు తప్పుడు కలుగుతాను.
నా వాడు మస్తాన్ నా మొన్న నా హాస్పిటల్కి డబ్బులు అవసరం ఉందన్న ఇయ్యలేదు నా వాడు.
అమ్మాయిలకి పెట్టమంటే బాగా పెడతా, అది పెట్టనా, గడ్డి పెట్టు
అట్లా కాదు, ఇప్పుడు గొడవ ఆపుతారా ఆపరా?
అన్నా.
ఏందన్నా విడిపోవాలనుకున్నావు నా, నాకు మస్తాన్ వద్దే వద్దు.
నాకు వాడు వద్దే వద్దన్నా, పోగరా.
రే చెప్పేది నువ్వు బా, ఎట్లా బా వీళ్ళిద్దరిని కలిపేది? సార్ సార్ వచ్చా సార్, సార్ సార్ రండి సార్, ఇట్లా రండి సార్.
చెప్పండి.
ఏం సార్ వీళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్, వీళ్ళిద్దరు విడిపోతాం విడిపోతాం అంటున్నారు సార్, ఎట్లా ఒకటి సర్ది చెప్పండి సార్.
నా నేను క్లోజ్, వీడు క్లోజ్ లేదు నా వాడు.
సార్ వీడు మంచోడు కాదు సార్, వీడు చెడ్డోడు సార్ వీడు.
నా వాడు చెడ్డోడు నా.
ఏంది సమస్య?
సార్ వాడు మంచోడు కాదు సార్.
నా వాడు అసలు మంచోడు కాదు నా, వాంత నాకంది.
మీ ఇద్దరు ఫ్రెండ్సే కదా?
అప్పుడు ఫ్రెండ్స్ నా, ఇప్పటి నుంచి లేదు.
అది కాదు, పుట్టుక్కుని పోయే ప్రాణానికి ఎందుకు ఈ గొడవలు అని?
పుట్టుకుని పోతుందా ఏం సార్?
అది కాదండి, ప్రతి మనిషిలో మంచి చెడు ఉంటుంది కదా, అంతే కదా.
ఉంటుంది ఉంటుంది.
కలిసి ఉండాలనుకుంటే మంచి చూడు, విడిపోవాలనుకుంటే చెడు చూడు. ఇప్పుడు వీళ్ళు మంచి ఏం కనిపించింది చెప్పు?
నా ఎక్కడున్నా సాయంత్రం అయితేనే క్వార్టర్ తీసుకొచ్చినా రారా అని ఫోన్ చేస్తాను. అంత మంచోడు నా మస్తాను.
మంచే కదా. అదే మస్తాన్, ఆయనలో ఏం మంచి ఉంది చెప్పు?
సార్ నిజంగా అంటే సార్ సాయంకాలం అయితే చాలు సార్, ఎక్కడన్నా ఉండని, నా దగ్గర డబ్బులు ఉండని లేకపోని, రే రారా మందు తాగదామని పిలిచే ఏకైక ఫ్రెండ్ వీడే సార్.
బాబ్బా మంచే కదా.
రారా మస్తాన్, పోదాం రారా మనము.
సార్ నాకు ఈ మందు తాగే టైం అయింది, మేము వెళ్ళేస్తాం సార్. బాగా గుర్తు చేశారు సార్, thank you sir.
రారా మస్తాన్, రే Time అయిందిరా, టైం అయింది, పోదాం రారా మనము.
రారా.
ఇట్లుంటా సార్ తాగబోతులతో వ్యవహారము.
అది
వీళ్ళిద్దరు ఇంతసేపు కొట్టుకున్న దానికి విడిపోతారేమో అనుకుంటే మందు గుర్తొస్తేనే కలిసిపోయినారు సార్. మందులో స్నేహం ఉంటుందా, స్నేహంలో మందు ఉంటుందా? నాకు అది అర్థం కాదు ఎప్పుడు లాజిక్.
మందే స్నేహం,
మందే స్నేహమా? మంది స్నేహమే.
మందే స్నేహమే.
పోదాం పా క్వార్టర్ వేద్దాం.
అలాగని క్వార్టర్ వేద్దాం.
దెయ్యి నరుకు. కాదు ఒక డౌటు, వాళ్ళకంత మంచి కొటేషన్ ఎట్లా చెప్పినావు నువ్వు?
ఇప్పుడే నా గర్ల్ ఫ్రెండ్ వాట్సాప్ పంపించింది.
అదే కదా, లేకపోతే కలిసి ఉండాలంటే మంచి చూస్తారు, విడిపోవాలనుకుంటే చెడు చూస్తారని చెప్పి అంత పెద్ద కొటేషన్ ఎట్లా చెప్పా అనుకుంటే ఆ గర్ల్ ఫ్రెండ్ ఓనా మందే స్నేహం.
దాని మందే మందే.